అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన వారలారా, ఈ రోజు మనం ఒక సున్నితమైన అంశం గురించి చర్చించబోతున్నాం. స్వయంభోగం లేదా ఇస్లామీయ పరిభాషలో ఇస్తిమ్నా అని పిలువబడే క్రియ. ఈ అంశాన్ని చర్చించేటప్పుడు మనం కేవలం ఇస్లామీయ దృక్కోణం నుండి మాత్రమే సమీపిస్తాం, ఖుర్ఆన్ మరియు హదీసుల ఆధారంగా. ఈ అంశం చాలామందికి అడగడానికి సంకోచం కలిగించే విషయం. అయితే ఇస్లాంలో జ్ఞానాన్ని అన్వేషించడం చాలా ముఖ్యం. అందువల్ల బహిరంగ మనస్తత్వంతో ఈ అంశాన్ని మనం సమీపిద్దాం. మొదటగా, ఇస్లాం మానవుని సహజమైన భావోద్వేగాలను పూర్తిగా తిరస్కరించదు. మానవుని శారీరక మరియు మానసిక అవసరాలను అల్లాహ్ సుబ్హానహు వతఆలా సృష్టించాడు. అయితే ఈ భావోద్వేగాలను వ్యక్తపరచాల్సినది అల్లాహ్ నిర్దేశించిన పరిమితుల్లోనే ఉండాలి. స్వయంభోగం గురించి ఖురాన్లో నేరుగా ఒక ఆయత్ లేదు. కానీ కొన్ని ఆయత్లు మరియు హదీసులు దీని హరాం స్వభావాన్ని సూచిస్తాయి. ఉదాహరణకు, సూరతుల్ ముమినూన్ 5 నుండి 7 వరకు ఉన్న ఆయత్లలో అల్లాహ్ ఇలా అంటాడు: విశ్వాసులు విజయం సాధించినవారు. వారు తమ లైంగిక కోరికలను కాపాడుకునేవారు. వారు తమ భార్యలతో లేదా అల్లాహ్ అనుమతించిన వారితో మాత్రమే సంబంధం కలిగి ఉంటారు. దానికి మించి కోరుకునేవారు అతిక్రమణకారులు. ఈ ఆయత్ స్పష్టంగా చెప్పేది ఏమిటంటే, లైంగిక భావోద్వేగాలను వ్యక్తపరచడానికి అనుమతించిన మార్గం వివాహం ద్వారా మాత్రమే. స్వయంభోగం దీనికి మించిన ఒక క్రియగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా ఇస్లామీయ పండితులు, ముఖ్యంగా హనఫీ, షాఫీ, మాలికీ, హంబలీ మద్హబ్లలోని పండితులు స్వయంభోగం హరాం అని దాదాపు ఏకగ్రీవంగా అభిప్రాయపడ్డారు. వారు ఈ నిలువుకు ఆధారంగా ఖుర్ఆన్లోని పైన పేర్కొన్న ఆయత్ మరియు ఇతర హదీసులను ఉదహరిస్తారు. అయితే కొంతమంది పండితులు చాలా అరుదైన పరిస్థితులలో, ఉదాహరణకు వివాహం సాధ్యం కానివారికి, అనియంత్రిత లైంగిక భావోద్వేగాల కారణంగా వ్యభిచారంలోకి జారిపోయే అవకాశం ఉంటే స్వయంభోగం నిషిద్ధత యొక్క స్థాయి తక్కువ అయిన మార్గంగా అనుమతించబడవచ్చని చెప్పారు. ఇది ఇమాం అహ్మద్ బిన్ హంబల్ యొక్క ఒక అభిప్రాయంగా కొందరు ఉదహరిస్తారు. అయినప్పటికీ ఇది ఒక సాకు కాదు. ఇటువంటి పరిస్థితులు చాలా అరుదు. ఒక వ్యక్తి తనను తాను నియంత్రించలేనప్పుడు మాత్రమే ఇది పరిగణించబడుతుంది. మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇస్లాం ఎల్లప్పుడూ మానవుని మనస్సు మరియు శరీరాన్ని పవిత్రంగా ఉంచమని ప్రోత్సహిస్తుంది. స్వయంభోగం ఒక అలవాటుగా మారినప్పుడు అది మనస్సు యొక్క శాంతిని ప్రభావితం చేస్తుంది మరియు ఆధ్యాత్మికంగా ఒక వ్యక్తిని బలహీనపరుస్తుంది. ఇది శారీరకంగా హాని చేస్తుందని శాస్త్రీయ ఆధారాలు లేనప్పటికీ, అతిగా ఈ అలవాటులో మునిగిపోవడం మనస్సు యొక్క ఏకాగ్రతను మరియు ఆత్మనియంత్రణను ప్రభావితం చేయవచ్చు. ఇప్పుడు ఈ అలవాటును వదిలించుకోవాలనుకునేవారు ఏమి చేయాలి?
ఇస్లాం మనలను ఆత్మనియంత్రణ వైపు నడిపిస్తుంది. ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: నీ లైంగిక కోరికలను నియంత్రించలేనివాడా, వివాహం చేసుకో. అది నీ కళ్లను తగ్గించడానికి మరియు లైంగిక పవిత్రతను కాపాడడానికి సహాయపడుతుంది. సహీహ్ బుఖారీ. వివాహం సాధ్యం కానప్పుడు ఉపవాసం ఆచరించడం మరొక పరిష్కారం. ఉపవాసం శరీరం మరియు మనస్సు యొక్క భావోద్వేగాలను నియంత్రించడానికి సహాయపడుతుందని ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. అదనంగా, ఖాళీ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించడం, చెడు ఆలోచనల నుండి మనస్సును మళ్లించడం, ఇస్లామీయ అధ్యయనాలపై దృష్టి కేంద్రీకరించడం, ఖుర్ఆన్ పఠనం చేయడం, జిక్ర్లో మునిగిపోవడం, ఇవన్నీ ఈ అలవాటు నుండి విముక్తి పొందడానికి సహాయపడతాయి. అలాగే అల్లాతో క్షమాపణ కోరడం మరియు తప్పులను సరిదిద్దడానికి శక్తిని అడగడం కూడా చేయాలి. అల్లా ఇలా అంటాడు: నీ రక్షకుడితో క్షమాపణ కోరు, నిశ్చయంగా ఆయన చాలా క్షమాశీలుడు. చివరగా ప్రియ సోదరులారా, మన జీవితాన్ని అల్లాహ్ ఆదేశాలకు అనుగుణంగా జీవించడానికి ప్రయత్నించడమే లక్ష్యం. తప్పులు జరగవచ్చు, కానీ అల్లాహ్ యొక్క కరుణ అనంతం. హృదయాన్ని శుద్ధి చేసి పశ్చాత్తాపంతో ఆయన వైపు తిరిగిరండి. మన భావోద్వేగాలను నియంత్రించడానికి అల్లాహ్ మనకు శక్తిని ఇవ్వాలని. ఆమీన్. ఈ అంశం గురించి మరింత తెలుసుకోవడానికి విశ్వసనీయ ఇస్లామీయ పుస్తకాలను చదవడం లేదా పండితులను అడగడం ప్రయత్నించండి. అల్లాహ్ మనందరినీ సన్మార్గంలో నడిపించుగాక.